దేవుని స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని వాక్యాన్ని విందాము. మొదటి తిమోతి 4వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాము. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందు దెయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు. చదవబడిన వాక్యం ద్వారా నీవు మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని విందాము. మొదటి తిమోతి 4వ అధ్యాయము మొదటి వచనం. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందు దెయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. మరి కొందరు వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందు. మరి ఈరోజు లోకంలో చూస్తే వేషధారణ అనేది భయంకరంగా కనబడుతూ ఉంది. మరి ప్రత్యేకంగా లోకస్తుల గురించి కాదు కానీ క్రైస్తవుల్లో చూసినట్లయితే వేషధారణ ఎంతో స్పష్టంగా కనబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యాన్ని బట్టి మీతో తెలియపరుచున్న కొన్ని విషయాలను మనం ఈరోజు మరి ధ్యానం చేద్దాము. ఈ యొక్క వేషధారణ మరి భక్తుల జీవితంలో, మరి ఆత్మీయ భక్తులైనటువంటి వారు వారి జీవితంలో వేషధారణ లేదు. కానీ నేటి కనబడే మరి ఈ దెయ్యముల బోధ యందు లక్ష్యముంచి వారిలో వేషధారణ అనేది కనబడుతూ ఉన్నది. మొదటిగా ఈ వేషధారణ మనం చూసినట్లయితే మరి వారి యొక్క పై రూపము, వారు చేసే ఆ యొక్క పై అలంకరణ, ఆ వేషధారణ చాలా మరి దుర్భరముగా కనబడుచున్నది. మరి దేవుని సేవకునిగా మరి ఒక బాధాకరమైన విషయము, ఈరోజు పెద్ద సేవకులు అని పిలువబడేటువంటి వారు కూడా వారి యొక్క మరి తల విషయంలో కానీ వెంట్రుకల విషయంలో కానీ మరి ఎంతో వేషధారణ అనేది కనబడుతూ ఉంది. మరి ఈరోజు వేషము అంటే వారి రూపమును మార్చుకోవడమే. మరి లోకంలో చూసినట్లయితే కొన్ని సందర్భాల్లో ఈ వేషము కనబడుతుంది.
మరి కొన్ని కొన్ని దినాలలో ఇలాంటి వేషాలు వేసుకొని వీళ్ళ దగ్గరికి వచ్చేవారు కూడా ఉన్నారు. కానీ ఈరోజు మరి ఇలాంటి వారు సంఘాలలో వేషాలు వేసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి వారు వృద్ధాప్యం వయసు వచ్చినప్పటికీ వారి తల వెంట్రుకలను మరి తెలుపు కనబడకుండా నలుపు రంగు వేసుకొని వేషం వేసుకొని వచ్చేవారు ఉన్నారు. ప్రియదేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని గనక మనం చూసినట్లయితే సామెతల గ్రంథము 16వ అధ్యాయము 31వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నెరిసిన వెంట్రుకలు సొగసైన కిరీటము అవి నీతి ప్రవర్తన కలిగిన వానికి కలిగి ఉండును. మరి ఈరోజు ఎంతమంది ఇలాంటి నెరిసిన వెంట్రుకలు కలిగిన వారుగా ఉన్నారు అంటే వారు నీతి ప్రవర్తన కలిగిన వారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మరి నీవు వెంబడించుచున్న దైవజనుడు కానీ, నీవు వెంబడించుచున్న భక్తుడు కానీ, నీవు వెంబడించుచున్న నాయన మీ యొక్క ఆ అధిపతుల నాయకులైనటువంటి వారు కానీ మరి వారు నీతి ప్రవర్తన కలిగిన వారుగా ఉన్నారా? మరి ఎలా కనబడుతూ ఉన్నదంటే వారి యొక్క తలను బట్టి నీవు గుర్తించవచ్చు. అందుకే దేవుని వాక్యం అంటుంది, కడవరి దినాల్లో కొందరు అబద్ధికుల వేషధారణ, మోసపరుచు ఆత్మల యందు, దెయ్యముల బోధ యందు. కనుక ఈరోజు చాలామంది ఇటువంటి వాటికి ఆకర్షితులైతూ ఉన్నారు, ఇటువంటి వారికి ఆకర్షితులైతున్నారు. ఎందుకనగా వారి సంఘాలు పెద్దవి, వారి సేవ పెద్దది, వారి యొక్క స్థితిగతులు ఉన్నతమైన స్థితిలో ఉండుటను బట్టి అదే నిజమైన భక్తి అని మోసపోతూ ఉన్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చూసేది నీ సంఘమును కాదు, నీ యొక్క భక్తులను, నీ దగ్గరికి వచ్చేటువంటి విశ్వాసులను కాదు, లేదా నీ కింద పనిచేసే దైవజనులను కాదు. కానీ దేవుడు చూసేది, నీలో చూసేది నిన్ను మాత్రమే, నిన్ను మాత్రమే. ఈరోజు దేవుని వాక్యాన్ని చూసినట్లయితే మత్తయి సువార్తలో మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి. మరి తల వెంట్రుకలకు కూడా దేవుడు లెక్కిస్తున్నాడు, వాటిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. వాటికి కూడా లెక్క ఉంది, ప్రతి దానికి లెక్క ఉంది, నీ తల వెంట్రుకలకు కూడా లెక్క ఉంది. ఇంకా చూసినట్లయితే లూకా సువార్త 21వ అధ్యాయం 18వ వచనంలో మీ తల వెంట్రుకలలో ఒకటైనను నశింపదు. ఆయన సెలవు లేకుండా, ఆయన ఆజ్ఞ లేకుండా, ఆయన మాట లేకుండా మన తల వెంట్రుకలలో ఒకటైనను నశించదు.
ఇంకా దేవుని వాక్యాన్ని చూస్తే మత్తయి సువార్త 5వ అధ్యాయం 36వ వచనంలో, నీవు ఒక వెంట్రుకనైనను తెలుపు గాని నలుపు గాని చేయలేవు. మరి దేవుని వాక్యమే స్పష్టంగా తెలియపరుస్తుంది, నువ్వు నలుపు తెలుపు చేయలేవు. మరి ఎందుకు ఈ వేషధారణ? ఎవరిని మభ్యపెట్టడానికి. మరి నిన్ను వెంబడించే వారికి నీవు ఏమి నేర్పించాలి? ఈరోజు చూస్తే నాకన్నా పెద్ద దైవజనుడు, నాకన్నా మా గురువు గారు, లేదా మా బిషప్ గారు, మా నాయకులు వాళ్ళే అనుసరిస్తూ ఉన్నారు, మరి నేను అనుసరిస్తా. మరి ఈరోజు చాలామంది ఇదే బాటలో నడుస్తున్నారు. అంటే నిన్ను చూచిన వారు మరి వారు ఏ విధంగా నడుస్తున్నారు, ఏమి చూసి నిన్ను నేర్చుకోవలసిన వారే ఉన్నారు. మరి దేవుని వాక్యాన్ని మనం చూద్దాము. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 14వ వచనాన్ని చదివితే, ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంతా ధవలముగా ఉండెను. దేవునికి మహిమ కలుగును గాక. మరి దేవుని తల ఎలాగుంది? మరి దేవుని వాక్యాన్ని చూస్తే ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై, ఉన్ని తెల్లని ఉన్నిలాగా హిమమంత ధవలముగా, మంచు ఎంత తెల్లగా ఉంటుందో, ఎంత మందంగా ఉంటుందో అలాగా దేవుని తల వెంట్రుకలు ఉన్నట్లుగా దేవుని వాక్యాన్ని చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడిన వాక్యము మనల్ని హెచ్చరిస్తూ ఉంది. అంతేకాదు కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది, వేశ్యకైనా క్షమాపణ ఉన్నది కానీ వేషధారికి క్షమాపణ లేనే లేదని దేవుని వాక్యము కఠినముగా హెచ్చరిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా మనం చూసినట్లయితే ఇంకొంతమందిని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 7వ వచనం చదివితే, వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు, కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించి వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. కనుక ఈరోజు ఇంకా చూస్తే దేవుని మాట కన్నా మనుష్యుల మాటకు లక్ష్య పెట్టి మనుష్యుల మాటలనే దైవోపదేశములని పాటించేవారు కూడా లేకపోలేదు. మరి ఈ 40 దినాలు శిలువ శ్రమల మండలకాల దీక్షలో ధ్యానంలో ఉన్నటువంటి వారు అనేక మంది వారు చేసే పని ఏంటి అంటే, వారి నాయకులైనటువంటి వారు వారు చెప్పిన విధంగా వారు తమ వస్త్రధారణ కూడా మార్చువారే ఉన్నారు. మొదటిగా తల మార్చు, తల వెంట్రుకలకు రంగు వేసేవారు కొంతమంది అయితే, మరి వస్త్రాలు మార్చేవారు. మరి ఈ లోకములో చూడండి, వస్త్రాలు మార్చి వారు ఏం చేస్తున్నారు? బైబిల్ ఎక్కడన్నా చెప్పిందా నీ వస్త్రాలు మార్చబడాలి, నువ్వు ఫలానా రంగు వస్త్రాలు వేసుకోవాలి, ఈ 40 రోజులు ఇలాగ ఉండాలని బైబిల్లో అయితే ఎక్కడా చెప్పబడలేదు. కానీ ఈరోజు చాలామంది తమ వస్త్రాలు మారుస్తూ ఉన్నారు.
దేవుని వాక్యం అంటుంది గలతీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో, దేవుడు నరుని వేషము చూడడు. నువ్వు ఎన్ని వేషాలు వేసినా, నువ్వు ఎన్ని తలలకు ఎన్ని రంగులు వేసినా, నువ్వు ఎన్ని రకాల రంగులు బట్టలు మార్చినా నీ వేషాన్ని దేవుడు చూడడండి. నీ వేషంతో దేవునికి పని లేదు, ఈ పై రూపంతో దేవునికి పని లేదు. కానీ ఈరోజు చాలామంది ఇటువంటి వస్త్రధారణ కలిగి వేషధారణ కలిగిన వారిగా ఉన్నారు. ఈ 40 రోజులు ఏదో మేము భక్తి పరులము, యథార్థవంతులము మేమే అన్నట్లుగా తమ వస్త్రాలతో మనుషులను మభ్యపెట్టువారుగా ఉన్నారు. కనుక దేవుని సేవకునిగా హెచ్చరిస్తూ దేవుని వాక్యం ద్వారా మీకు తెలియపరిచేది వేషధారణ మానండి. ఎందుకంటే దేవుని ద్వారా క్షమాపణ పొందుకోవాలంటే వేషధారణ మానాలి. వేశ్యనైనా క్షమిస్తాను కానీ వేషధారికి క్షమాపణ లేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ కడవరి దినములో చాలామంది కడవరి దినములో అబద్ధికుల వేషధారణ, మోసపరిచే ఆత్మలు, దెయ్యముల బోధల యందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా. విశ్వాసులే కానీ వీరందరిని బట్టి, వీరు చేయు పనులను బట్టి వాళ్ళు కూడా భ్రష్టులైపోతున్నారు. కనుక ఈరోజు మనము ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా వస్త్రధారణ కలిగి ఉన్నారంటే పరిశుద్ధ గ్రంథమును చూడండి. భక్తులు మీ నాయకులను కాదు, మీ అధికారులను కాదు, మీ బిషప్లను కాదు, లేదా ఇంకొకరిని కాదు నువ్వు చూడవలసింది. బైబిల్ను చూడండి. బైబిల్ ఏ విధంగా ఉండమంటుందో, ఎలా జీవించమంటుందో అలా గనక మనం జీవించినట్లయితే దేవుని కృపకు పాత్రులగుతాం. మరలా ఒకవేళ మనం ఏదన్నా చేయరాని పొరపాటు చేయని ఆయన ద్వారా క్షమాపణ అన్నా దొరికే అవకాశం ఉంటుంది. కానీ ఇటు వేషధారణ వేసేవారికి క్షమాపణ లేనే లేదని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. కనుక ప్రియదేవుని బిడ్డలారా, ఒక స్నేహితుడిగా, దైవ సేవకుడిగా మీతో చెప్పేది, వేషధారణ మాని మన నిజమైన జీవితాన్ని కలిగి మనం ఎలా ఉండాలో, మన ఏ వయస్సుకి ఆ వయస్సుకు తగినట్లుగా మన యొక్క వ్యవహార శైలి మారుద్ది, మన జీవనం, మన యొక్క శరీర అవయవాలు మారుతూ ఉంటాయి. కనుక వాటిని పరిశీలిద్దాం. ఈరోజు చూడండి, 65-70 సంవత్సరాలు వచ్చిన వారు కూడా మరి రంగులు వేస్తున్నారు. అయ్యో, నీ వయస్సును బట్టి నీ తల రంగు మారదా? ఎందుకు మారదండి? మన శరీరము మరి ముడతలు పడటం లేదా? మన శరీరము మన దాని యొక్క ఆ రూపాన్ని మార్చుకోవటం లేదా? కనుక ఈరోజు నువ్వు పరిశీలించండి, ఈ వేషధారణ మానండి. దేవుని దృష్టికి నిన్ను చూచిన వారు ఏమి నేర్చుకుంటున్నారో, నువ్వు ఏమి వారికి మాదిరి చూపిస్తున్నావో ఒకసారి జ్ఞాపకం చేసుకోనమని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.